నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కనకదుర్గమ్మ టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ శిథిలావస్థలోనే వాటి డెవలప్మెంట్ గురించి అండి. ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుంది. కొత్తగా చూసేటువంటి వ్యూవర్స్ కోసమై మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఏది మనము ఇప్పుడు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ ఎవరైనా ఉంటే తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు వచ్చి మీతో హ్యాపీగా ఉంటారా లేదా అనేది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ దూరంగా వెళ్ళుంటే, వీళ్ళని వదిలి మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము రోజు ఒక లలిత సహస్రనామం అని పెట్టుకున్నాం కదండి. ఈరోజు ఒక నామాన్ని తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం చారు చంద్ర కళాధరాయై నమః అనే నామాన్ని మనం తీసుకుందామండి. అష్టమి తిథి నాటి హెచ్చు తగ్గులు లేని త్వరిత నిత్య దేవతతో కూడిన చంద్రకళను కిరీటమున ఆభరణముగా ధరించిన పరదేవత చారు చంద్రకళాధర. చంద్రకళను కరుణించి స్వప్న దర్శనమిచ్చి మార్గమును నిర్దేశించి ఆమె కాధారమై ఆమె నామముతో చారు చంద్రకళాధరగా కీర్తించబడిన జగదంబకు వందనం. చంద్రకళను శిరసున ధరించి శివుడు చంద్రశేఖరుడను నామమును పొందిన. అదే చంద్రశకలమును ధరించి నీవు చారు చంద్రకళాధరవు అయినావమ్మా, చారు చంద్రకళాధరవు అయినావమ్మా.
చారు చంద్రకళాధరాయై నమః అనేటువంటి నామానికి ఈ పాట అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం షఫల్ చేశాం కదా. ఇప్పుడు మీ పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా? వస్తే వాళ్ళు మీతో మంచిగా హ్యాపీగా ఉంటారా ఉండరా? Okay, four of swords. Okay, the sun. Okay అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Page of cups, page of pentacles. ఓ, అన్ని పెంటికల్సే వస్తున్నాయి. Okay, the star. Oh okay, the tower, pentacles, four of pentacles, ace of pentacles, the hanged man. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఇప్పుడు మనము రీడింగ్లోకి వెళ్దామండి. మీ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ మళ్ళీ మీ దగ్గరికి వస్తారా రారా అని చెప్పేసి అడిగినాం కదా. వస్తే ఉంటారా మంచిగా అని చెప్పేసి అడిగాం కదా. మీ నుంచి మీతో గొడవ పడి వెళ్ళిపోయారు, కానీ అక్కడ వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న చోట కూడా వాళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారండి. మిమ్మల్ని మీతో గొడవ పడిపోయారు కానీ వాళ్ళు కూడా గొడవ పడుతూనే ఉన్నారు అక్కడ. మీ గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మీకు చేసినటువంటి ఇదే డిసప్పాయింట్మెంట్కి తను కూడా డిసప్పాయింట్మెంట్గా ఆలోచిస్తూ నిద్రిస్తున్నారండి. ఆ నిద్రలో కూడా ఆలోచనలు చేస్తూ చేస్తూ అలా నిద్రలకు జారుకోవడము, నిద్రలో మళ్ళీ మీరు గుర్తుకు రావడము, మళ్ళీ మీ గురించి ఏవైనా కలలు రావడము, మీ గురించి అయితే వాళ్ళు అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తనకి ఏవో బాధ్యతలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మోయలేని బరువు బాధ్యతలతోటి, బర్డన్స్ తోటి, స్ట్రగుల్స్ తోటి అయితే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే తను ఉన్నారండి.
ఇంకా ఎటు తెలుసుకొని సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవేళ మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారు కదా, మనం అడిగింది అదే కదా, మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినటువంటి మీ పర్సన్స్ కన్నా ఇప్పుడు వాళ్ళు అక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎటు తెలుసుకొని సిచ్యువేషన్లో అట్లా తలకిందులుగా తపస్సు చేసి ఆలోచించినట్లుగా తను ఇప్పుడు స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. మీరు మీ దగ్గరికే రావాలి. ఇప్పుడైతే తను ఒక మనీ మైండెడ్గా ఉన్నారండి. లేకుంటే మిమ్మల్ని ఒక మనీ మైండెడ్గా అని ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే మనీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ the sun లెవెల్ల మీరు ఒక సూర్యులాంటి వెలుగు మీ దగ్గర ఉంటేనే అని చెప్పేసి వాళ్ళ ఆలోచన తీరైతే మారుతుందండి. మీ దగ్గర ఉంటే ఒక సూర్యులాంటి వెలుగు, మీరు ఒక 10 మందికి పేరు తెలిసినటువంటి, పేరు ప్రఖ్యాత ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఉంది. లేకుంటే వాళ్ళు కూడా అలాంటి వ్యక్తులు అన్నట్లు ఉందండి. అట్లా తీసుకోవచ్చు రెండు రకాలుగా. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. లేకుంటే వాళ్ళు కూడా ఒక స్టార్ లాంటి పర్సన్ తప్పకుండా మిమ్మల్ని కలవడానికి రావాలి అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇగో కప్ ఆఫర్ తీసుకొని రావాలి మీ దగ్గరికి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీ దగ్గరికి వస్తారా రారా అని అడిగాము కదా, తప్పకుండా వస్తారండి. కప్ ఆఫర్ పట్టుకొని మీ దగ్గరికి అయితే వస్తారండి తప్పకుండా. వాళ్ళు ఇప్పుడు మనీ ముఖ్యం కదా, మనీ సంపాదిస్తేనే అన్నీ గౌరవం కానీ మర్యాద కానీ ఏమన్నా తీసుకోవడానికి కానీ ఏ ఖర్చులకైనా డబ్బు ముఖ్యం కదా. డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటిది ఎక్కువ ఫోకస్ పెట్టారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడైతే వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారండి. తప్పకుండా మీకు ఆపర్చునిటీస్ మీ వాళ్ళు వచ్చిన తర్వాత మీ ఇద్దరి లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుందండి. చాలా హ్యాపీగా ఉంటారు. మిమ్మల్ని ఒక రాణి లెవెల్లా లేకుంటే రాజు లెవెల్లా మిమ్మల్ని వాళ్ళు చూసుకోవడానికి మనీ సంపాదించుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. తప్పకుండా పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, తప్పకుండా మీరు కలుస్తారండి. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి వస్తారండి. ఇప్పుడు ఒక బాస్ చేతిలో ఉన్నట్లు ఉన్నారు, దాని నుంచి బయటపడి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ పైన ప్రేమ ఇలా పొంగిపోతూ ఉందండి. తప్పకుండా వాళ్ళు తిరిగి వస్తారండి. వాళ్ళు ఏదో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ లోపల వాళ్ళే ఎవరికి ఏం చెప్పకుండా వాళ్ళు ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడి మీ దగ్గరికి అయితే రావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీ మీద ఇలా ప్రేమ పొంగిపోతుందండి. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మనం డివైన్ కార్డ్స్ చూద్దాము. మనము ఒక ఫన్నీ జోకు చెప్పుకుందామండి. వీడియోలో సాఫ్గా చెప్పుకుంటూ పోయే బదులు నేను ఒక మీకు ఫన్నీస్ కూడా అందియాలని అనుకున్నాను. అయితే కుక్కర్ని చూసి మనం నేర్చుకోవాలండి. కుక్కర్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి అనుకుంటున్నారా మీరు? ఆలోచించండి ఒక నిమిషం. ఏం నేర్చుకోవాలో మనం చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆలోచించారండి? కుక్కర్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంప్రూవింగ్ హెల్త్. మీరు ఒకవేళ అన్హెల్తీగా ఉంటే గాన మీ హెల్త్ను ఇంప్రూవ్ చేసుకోమని చెప్తుంది. నో నీడ్ టు వరీ, మీరు వరీ కావద్దు అని చెప్పి యూనివర్స్ మీకు సజెషన్ అండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్ మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యువర్స్ రెడీ, మీరు ఇంకా రెడీగా ఉండండి. Perfect time, no need to worry, improving health. మీ హెల్త్ని సరే నమ్మండి, ట్రస్ట్ నమ్మండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరి హెల్ప్ అన్న తీసుకోండి, మీరు వేరే వాళ్ళకి హెల్ప్ అన్న చేయండి. యూనివర్స్ నుంచి కూడా మంచి సజెషన్ అండి. కుక్కర్ నుంచి మనము ఏం నేర్చుకోవాలి ఆలోచించారా అండి? Thank you అండి, thank you so much. Cooker కింద ఎంత తనకి ఎంత మంట పెడుతున్నప్పటికీ బయటికి మాత్రం అది మంచిగానే విజిల్స్ ఇస్తూ ఉంటుంది. మనం దాన్ని చూసి ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ బయటికి మాత్రం మంచిగానే ఉండాలి అనేటువంటిది కుక్కర్ నుంచి మనం నేర్చుకోవాల్సిందండి. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు లెటర్స్ అండి. కొన్ని కొన్ని ఓకే, కింద పడుతున్నాయి కానీ ఇప్పుడు లెటర్స్ మీవి కానీ మీ పర్సన్స్వి కానీ లెటర్స్ అండి తీశాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ కింద పడ్డాయండి. R, R letter, F, R, మళ్ళీ డబల్ are వచ్చింది. ఎక్స్, ఎం, మీరు కానీ మీ పర్సన్స్ కానీ, H, B, O, B, double B, Z అండి. K, C, M, T, E, J, first letter G, V, A, A, G, N, S, D, X, D, I. ఇంకొకటి కింద ఎల్ అండి. ఈ లెటర్స్ అండి. ఎస్ లెటర్ కూడా ఉంది. ఈ లెటర్స్ మీరు కానీ మీ పర్సన్స్ సేమ్ లెటర్స్ వచ్చినా కానీ మీరు మీ పర్సన్స్ ఇందులో ఉండొచ్చు అని చెప్పేసి అర్థం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను రీడింగ్ అన్నాను కదండి, 2 మెంబర్స్ అయితే రాశారు. ఈ 2 మెంబర్స్ది మళ్ళీ ఫస్ట్ ఎవరిది వస్తుందో వీళ్ళది. ఫస్ట్ లెటర్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రేణుక నిడ్జూర్, రేణుక నిడ్జూర్కి ఫ్రీ రీడింగ్ అండి. మీరు రేపు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ 10:30కి అట్లా కాల్ చేసి రీడింగ్ తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు అయితేనే హాలిడే ఉంటుంది, మళ్ళీ రేపు ఉండకపోవచ్చు నేను. కల్పన చిత్తూరు, అంతే కల్పన, సారీ అండి, తిరుపతి, కల్పన తిరుపతి. వీళ్ళు 2 మెంబర్స్ రాశారండి. ఈ కల్పన గారు హాఫ్ పేమెంట్ చేసి రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, షేర్ చేసినటువంటి వాళ్ళకి, లైక్ చేసి కామెంట్స్ చేస్తున్నటువంటి వాళ్ళకి, మీరు కూడా మళ్ళీ మీరు రాయండి, నేను మీ నేమ్స్ రాసి ఇక్కడ లెటర్స్ వేస్తానండి. కల్పన గారు, రేణుక గారు, రేణుక గారికి ఫ్రీ రీడింగ్, కల్పన గారు 50% పే చేసి రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much అండి. ఈరోజు కాల్ చేయండి, తీసుకోండి తప్పనిసరి. ఓకేనండి, బాయ్.